వైసీపీ నాయకులు విమర్శలు చేసేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని టీడీపీ నగర అధ్యక్షుడు శివకొండారెడ్డి హెచ్చరించారు. మా నాయకుడు కానీ మా పార్టీ కానీ ఎప్పుడూ ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించలేదని పేర్కొన్నారు. మా పార్టీ మహిళలను మా మహిళా నాయకురాలు మాధవిరెడ్డిపై గౌరవిస్తుందని, కానీ వైసీపీ నాయకులు మా మహిళా నాయకురాలు మాధవిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం హేయమన్నారు. మా నాయకురాలు కార్యకర్తలను ఈ విషయంలో సంయమనం పాటించాలని, ప్రజలే వారికి బుద్ధి చెబుతారని అన్నారని అన్నారు. శ్రీనివాసరెడ్డి ఫ్యాక్షన్ ప్రోత్సహిస్తున్నారనడం అవివేకమన్నారు. కడప నగరంలో వైసీపీ నాయకులు దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యా రాజకీయాలు చేస్తున్నారని, తాము ఎప్పుడూ అలాంటి రాజకీయాలు చేయలేదని, అభివృద్ధి పేరుతో నగరాన్ని భ్రష్టు పట్టించారని పేర్కొన్నారు. ప్రశాంతంగా ఉన్న నగరాన్ని కలుషితం చేయవద్దని, ఇకపోతే చేశారు ఓడిపోతున్నామని తెలిసి ఇలాంటి చర్యలకు వైసీపీ నాయకులు పాల్పడుతున్నారని, ప్రజలే వారికి బుద్ధి చెప్తారని అన్నారు.
ప్రజలతో ఎలా మాట్లాడాలో మేము నేర్పిస్తాము. తెలుగుదేశం పార్టీ పుట్టిందే ఆడపడుచులను గౌరవించడం. నువ్వు మహిళ, మా నాయకురాలైన మహిళను మీరు కించపరుస్తూ మాట్లాడారు. తొందరలో మీకు కడపలో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది, మీకు అదే గుణపాఠం అవుతుంది. ఇంకొక విషయం ఏదైతే నేను కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు, శ్రీనివాసులు రెడ్డి గారు ఫ్యాక్షన్ లీడర్ కాదు, ఆయన సీఎంకు కూడా హాని చేసే వ్యక్తి కాదు. మీరు ఎలా చెప్తారా? గత 4 సంవత్సరాల్లో కడప అసెంబ్లీ నియోజకవర్గ అసాంఘిక శక్తులు పెట్టలేకపోయినాయి, శాంతి భద్రతలు లేవు, నడి రోడ్ల మీద నరుకొని వచ్చినారు వాటాల కోసము. మీరు మా నాయకుడిని శ్రీనివాసులు రెడ్డికి ఫ్యాక్షన్ పోసి చెప్తారా? మీకు సిగ్గు మానం ఉంటే ఇంకా మీరు సంస్కారం నేర్చుకోవాలా, ఎలా మాట్లాడడం నేర్చుకోవాలంటే మా పార్టీ ఆఫీస్కి రండి. మా నాయకుడు ఎన్టీ రామారావు సంస్కారం నేర్పించేదానికే పార్టీ పెట్టాడు. గౌరవించే నేర్చుకోండి. మహిళల కోసం మేము పార్టీ పెట్టింది. మీరు ఒక మహిళా నాయకురాలు, మా నాయకురాలు అనుచిత వ్యాఖ్యలు ప్రవర్తిస్తే ఇంతవరకు మా నాయకురాలు కార్యకర్తలందరినీ సహనంతో ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్తారు. మీరెవరు జోక్యం చేసుకోవద్దని మాకు ఎంతో శాంతియుతంగా చెప్తున్నారు. ఇంకొక విషయం, శ్రీనివాసులు రెడ్డి గారు ఎన్నడూ కూడా ఫ్యాక్షన్ కానీ గలాటాలు కానీ ప్రోత్సహించే వ్యక్తి కాదు. వాళ్ళ నాయన తరం కానీ వాళ్ళ తల్లిదండ్రుల తరంలో కానీ శాంతియుతంగా రాజకీయాలు చేయగలరే కానీ మీకు చేతనైతే మీరు రాండి జనంలోకి, మిమ్మల్ని చీ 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 అని ఊపడతారు. ఎక్కడా అభివృద్ధి లేదు. హడావుడిగా 4 చోట్ల 4 కూడల్లో సర్కిల్ అని మొదలుపెట్టారు, అవి కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. తొందరలోనే మీకు ఓటమి తప్పదు. మీరు ఇంతటితో మానుకుంటే ఇలాంటి పద్ధతులు కడప నగరం శాంతియుతంగా ఉంటుందని మనవి చేస్తున్నా.